నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. ఆలమూరు మండలంలోని మోదుకూరు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం త్రిసభ్య కమిటీ నూతన చైర్ పర్సన్ గా ఈదల వీర్రాజు చౌదరితో పాటు సభ్యులుగా కొత్తగళ్లు గోపీకృష్ణ, తాతపూడి చిన్న జానకయ్యలు సోమవారం బాధ్యతలు స్వీకరించారు. వారి చేత సీఈఓ బాధ్యతలు తీసుకుంటున్నట్లు సంతకాలు తీసుకున్నారు. ఈ సందర్భంగా కొత్తపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్, చుండ్రు శ్రీనివాస్, వంక అన్నవరం, వంక రాజు, కోర వీరభద్రరావు, కోర భాస్కర్ రావు, సలాది నాగేశ్వరరావు, వైట్ల శేషుబాబు, సలాది జేపీ తదితర కూటమి నాయకులు హాజరై అభినందనలు తెలిపారు. అలాగే రైతులకు మెరుగైన సేవలు అందించాలంటూ త్రిసభ్య కమిటీ వారు కోరారు. ఈ సందర్భంగా నూతన చైర్పర్సన్ వీర్రాజు చౌదరి మాట్లాడుతూ ఈ అవకాశం కల్పించిన స్థానిక ఎమ్మెల్యే బండారు సత్యానందరావుకి, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ తో పాటు కూటమి నాయకులకు ధన్యవాదాలు తెలిపారు. ముందుగా చైర్పర్సన్ వీర్రాజుకు పలువురు నాయకులు పూలమాలలు వేసి, శాలువతో కప్పి ఘనంగా సన్మానించారు.